పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ముప్పై ఐదవ అధ్యాయము మూడవ వచనము. యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచుండు వారలారా, యెహోవాను స్తుతించుడి. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, నిరంతరము ఆరాధన అందుకునేవాడు సర్వోన్నతమైన దేవుడు. పరిశుద్ధాలయ ఆవరణములలో నిలబడిన వారందరూ ఆయనను కీర్తించాలి, ఘనపరచాలి, ఊరకనే నిలిచి ఉండరాదని వాక్యం చెబుతూ ఉంది. కావున ఆయన పరిశుద్ధ ఆలయములో ఆయనను ఆరాధించటానికి అర్హత కలిగిన వారముగా, ఆయన గుమ్మంలలో నిలబడే అర్హతను కలిగిన మనము ఎల్లప్పుడూ ఆయనను ఆరాధించే స్థితిలో ఉండాలి. ఆయన నివాస స్థలములో యెహోవాను స్తుతించాలి. ఆయన దయచూపే దయాళుడు, కృపచూపే కృపామయుడు. కనుక ఆయనను కీర్తించుట ఎంతో మనోహరము. సృజించిన యెహోవా ఎంతో ఉన్నతమైనవాడు. ఆయన సమస్త దేవతల కంటే గొప్పవాడని మనం ఎరిగి ఉన్నాము. కనుక ఆయనను పూజించాలి, ఆయనను ఘనపరచాలి, ఆరాధించాలి. ఈ సృష్టిని సృష్టించిన యెహోవా పైన ఆకాశమందును, క్రింద భూమి అందును, సముద్రముల యందును, మహాసముద్రముల యందును తనకిష్టమైనదంతయు జరిగించువాడై ఉన్నాడు. మనం ఆరాధించే దేవుడు. మనము దేవాలయంలో ప్రతి పునరుద్ధాన దినమున కీర్తించేవాడైన ఆయనే ఎంతో గొప్ప దేవుడు. ఆయన భూదిగంతముల నుండి ఆవిరి లేవచేయువాడు, వాన కురియునట్లు మెరుపులు పుట్టించువాడు, గాలిని తన నిధులలో నుండి బయలుదేరచేయువాడు ఆయనే. మనకు బలము కలుగజేయువాడు. అంతటి బలవంతుడైన దేవుని మనము కలిగి ఉన్నాము. కాబట్టి మన గుడారమున ఏ కీడు సంభవించకుండా కాపుదల ఇచ్చువాడైన ఆయనే మనకు ఆశ్రయదుర్గము, శైలము. మనం ఆరాధించే దేవుడు ఉన్నతమైన స్థలములో ఆసీనుడైన వాడని మనము గ్రహించుకోవాలి. దావీదు మహారాజు దేవుని నిరంతరము ఆరాధించి ధ్యానించేవాడు. దేవాలయంలో ఆసీనుడైన వాడే మనల్ని దీవించువాడు. ఆయన దేవాలయమునకు పరలోకము నుండి వచ్చుట ఆరాధన అందుకునేందుకే. అంతగా తగ్గించుకుని మన కోసం వచ్చిన ఆయనను చూచుటకు పరుగు పరుగున వేగిరమే ప్రతి పునరుద్ధాన దినమున దేవాలయంలో ప్రవేశించటానికి మెలకువ కలిగిన వారముగా ఉండాలి.
దేవాలయంలో ప్రవేశించిన మనలను ఎల్లప్పుడూ రక్షించడానికి ఆయన తన చెయ్యి చాపుతూ పిలుస్తూ ఉన్న యేసయ్య చెంతకు చేరుదాము. ఆయన ఇచ్చే బహుమతులను, మేళ్లను అందుకొనడానికి నిర్లక్ష్యం చేయక ప్రతి ఆదివారము ఆరాధనలో పాల్గొని ఆశీర్వాదాలు, దీవెనలు మూటకట్టుకుందాం. అట్టి స్థితిలో పరిశుద్ధ ఆలయంలో ప్రవేశించి వర్షించే ఆశీర్వాదములను, దీవెనలను పొందుకొని దేవాది దేవుని అనుగ్రహం పొందుదము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.